హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈరోజు గుంత పొంగనాలు చేశానండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి, పోపు దినుసుల్లో కొంచెం పప్పులు ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలండి. అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి కాస్త మగ్గనివ్వాలండి. ఇలా ఓ 5 నిమిషాలు మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది. నేను ముందుగానే బియ్యం పిండిలో ఉప్పు, సోడా అయితే వేసి కలిపి పెట్టుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అయితే కొత్తిమీర వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అయితే బియ్యం పిండిలో కలుపుకొని పక్కకు పెట్టుకుందాం. ఈ గుంత పొంగనాలంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. అందులోకి చట్నీ, టమోటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఆ టమోటా చట్నీ అయితే ఇప్పుడు చేసేద్దాం పదండి. అదే పెనంలో ఇంకాస్త ఆయిల్ వేసి ఓ 10 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఓ 15 వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్, జీలకర్ర, పోపు దినుసులు వేయడం మర్చిపోయానండి, ఇప్పుడైతే వేసుకున్నాను. అవన్నీ వేసిన తర్వాత ఒక పావు కిలో టమోటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా ఇందులోకే వేసి ఉప్పు, పసుపు అయితే వేసి అడుగు పట్టకుండా కలుపుకుంటూ బాగా మెత్తగా మగ్గనిచ్చుకోవాలి. అందులోకే కాస్త చింతపండు వేసి ఇంకాసేపటి తర్వాత అటు ఇటు కలిపి అయితే దించేసి మిక్సీ పట్టేసుకోవడమే. ఇందులో కొత్తిమీర కూడా వేసానండి. ఇప్పుడు నేను మిక్సీ అయితే పట్టి పెట్టేసుకున్నానండి పక్కలో, అదైతే వీడియో తీయలేదు. ఇప్పుడు గుంత పొంగనాల కోసం పెనం పెట్టుకున్నాను. మా ఇంట్లో పాతదైపోయింది, అంత బాగా అయితే లేవు, కానీ ట్రై చేశాను, బాగానే వచ్చినాయండి. బాగా పెనం వేడెక్కాక ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఇది పాత పడిపోయింది కాబట్టి. ఆ గుంతలకు సరిపోయేలాగే వేసుకోవాలి. నేను ఒక దాంట్లో ఎక్కువైతే వేసేసాను, అలా వేస్తే తీయడం కష్టమైపోతుంది. అన్నీ పోసుకున్న తర్వాత 5 నిమిషాలు అటు 5 నిమిషాలు ఇటు తిప్పుతూ కాల్చుకున్నానండి. ఫైనల్గా గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. టిఫిన్లోకే కాకుండా పిల్లలకు స్నాక్స్గా కూడా చాలా చాలా బాగున్నాయండి, సూపర్గా.